శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు సెల్ 6309816818.
నమస్తే friends, welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి గ్రహాల గోచారం ఆధారంగా 2024లో కలిసొచ్చే రోజులేంటి, కలిసొచ్చే కాలం ఏంటి, ఏ విషయాల్లో కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. 2023లో కూడా కుంభరాశి వారికి కలిసొచ్చే కాలం అని నేను ఒక వీడియో చేశాను. అలానే ఎలినైట్స్ అని సెకండ్ ఫేజ్కి సంబంధించి ఒక వీడియో చేశాను. ఈ రెండు వీడియోస్లోనూ నేను చెప్పిన విషయాలు మీకు ఇప్పటివరకు ఎన్ని జరిగాయి అనే దానికి సంబంధించి మొన్న నేను మన కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోల్ అనేది పెట్టాను. ఒకవేళ మీరు కనుక ఇంకా ఓట్ చేయకపోతే ఖచ్చితంగా ఆ పోల్కి ఒకసారి ఓట్ చేయండి. ఎందుకంటే మీ నుంచి వస్తున్న రెస్పాన్స్ ప్రకారం నేను చేస్తున్న అనాలిసిస్ అనేది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, ఏ విషయాల్లో కరెక్ట్ అవుతుంది అనే విషయాలని తెలుసుకునే అవకాశం అనేది నాకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి ఆ పోస్ట్ చూసి, ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడకపోతే కనుక ఆ వీడియోస్ చూసి నేను చెప్పిన ఎంతవరకు జరిగాయి అనే దానికి ఓట్ అనేది వేయండి. దానికి సంబంధించిన లింక్ అనేది ఈ వీడియోలో మొదటి కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. కుంభరాశి వారికి ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ ఫలితాలు అన్నీ కూడా గ్రహాల గోచారం ఆధారంగా చేసుకుని చెప్తున్నవి. అయితే మీకు జరుగుతున్న దశ, అంతర్దశలు మీ జాతకంలో ఉన్న గ్రహాల పరిస్థితుల ఆధారంగా ఈ ఫలితాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగాని తక్కువగాని ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించండి. ఇక ఫలితాల విషయానికి వస్తే కుంభరాశి వారికి 8 జూలై 2024 నుండి ఆర్థికపరమైన విషయాల్లోనూ, ఆధ్యాత్మికపరమైన విషయాల్లోనూ, అలానే ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా మంచి అభివృద్ధి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే 8 జూలై 2024న మీనరాశిలో సంచారం చేస్తున్న రాహు భగవానుడు రేవతి నక్షత్రం నుండి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. ఉత్తరభాద్ర నక్షత్రం అనేది ఆధ్యాత్మికపరమైన విషయాలకు, మెడిటేషన్, ధ్యానము ఇటువంటివి నేర్చుకోవడానికి, అలానే కుండలిని శక్తికి, అలానే తంత్ర సాధనలకి, మంత్ర సాధనలకి వీటికి బాగా కనెక్ట్ అయి ఉన్న నక్షత్రం. అలానే ఉత్తరభద్ర నక్షత్రం అనేది లక్ష్మీదేవికి కూడా ఆమె యొక్క ఎనర్జీకి కూడా కనెక్ట్ అయి ఉన్న నక్షత్రం. కాబట్టి ఏంటి అంటే ఆర్థికపరమైన విషయాల్లో ధనలాభాలు, ధనానికి సంబంధించిన విషయాలకు కూడా ఉత్తరభద్ర నక్షత్రం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఇటువంటి నక్షత్రంలో రాహు భగవానుడు సంచారం చేయబోతూ ఉన్నారు. ఈయన రెండవ స్థానంలో, మన కుంభరాశి వారికి మీనరాశి అనేది రెండవ స్థానం అవుతుంది కాబట్టి రెండు అంటేనే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. కాబట్టి ఏంటి అంటే ధనస్థానంలో సంచారం చేస్తున్న రాహువు 8 జూలై 2024 నుండి ధనాన్ని ఇచ్చే ఉత్తరభద్ర నక్షత్రంలోకే సంచారం చేయబోతూ ఉన్నారు. కాబట్టి చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏమిటి అంటే 8 జూలై 2024 తర్వాతన కుంభరాశిలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే ఉద్యోగులు పర్మనెంట్ అయ్యే అవకాశాలు కానీ, అలానే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునే వాళ్ళకి విదేశీ కంపెనీలతో టైఅప్ అయ్యి ఉన్న కంపెనీల్లో ఉద్యోగాలు రావడం కానీ, లేదంటే విదేశాలకు వెళ్ళడం కానీ, లేదంటే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు రావడం కానీ ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దూర ప్రాంతాలకు బదిలీలు అవడం కానీ, లేదు అంటే కొన్ని సందర్భాల్లో ప్రాజెక్టుల నిమిత్తం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే కుంభరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆల్కహాల్ బిజినెస్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే చేపలు, రొయ్యలు, చెరువులు ఉన్న వాళ్ళకి రీసెంట్ టైమ్స్లో పెరల్స్ని కూడా పెంచుతున్నారు. ఇటువంటి బిజినెసెస్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కొత్తగా కొంతమంది ఇటువంటి వ్యాపారాల్లో ప్రవేశించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే నేను చెప్పాను కదా అని చెప్పేసి ఈ బిజినెసెస్లో ఏమీ తెలియకుండా ఎంటర్ అవ్వడం కంటే మీకు జరుగుతున్న దశ అంతర్దశల్లో ముఖ్యంగా అసలు మీ జాతకంలో ఇటువంటి కాంబినేషన్స్ ఉన్నాయా లేదా అనేది మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల వద్ద చూపించుకొని మీకు జరుగుతున్న దశ అంతర్దశలు కూడా అనుకూలంగా ఉన్నాయి అంటే అప్పుడు ఇలాంటి వ్యాపారాలు అనేవి మీరు ప్రారంభించడం చేయవచ్చు. అయితే ఇక్కడ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది కాబట్టి అందులోనూ రాహువు సంచారం చేయబోతున్న ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతే శని భగవానుడు. ఆయన ఇప్పుడు మన జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వీటి గురించి. సో ఇటువంటి వాటిల్లో ఏంటి అంటే ఫలితాలు అనేవి కాస్త స్లోగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఇప్పుడు నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, అక్కడ కాస్త యాంగ్జైటీ కానీ లేదంటే కాస్త స్ట్రెస్ని ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఉద్యోగులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, లేదంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే కాస్త స్ట్రెస్, యాంగ్జైటీ పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అయినప్పటికీ కూడా రాహు ఉత్తరభద్ర నక్షత్రం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది. పర్టికులర్గా ఇప్పటి వరకు మీకు గనక సరైన ఉద్యోగాలు కానీ ఏమీ లేకపోతే మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. రెండవ స్థానంలో సంచారం చేసే రాహువు, రెండవ స్థానం అనేది మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వీటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉండడం, అందులోనూ ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కొంతమందికి ఆల్కహాల్ అనేది అలవాటయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మద్యం పుంజుకోవడం అనేది అలవాటయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అది మరీ దురలవాటుగా, మరీ డ్రింకర్స్గా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డ్రింకింగ్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలానే బయట ఫుడ్ తినేటప్పుడు చాలామంది బయట పానీపూరీలని ఇవి తింటుంటారు. అయితే అక్కడ వాళ్ళు ఎటువంటి వాటర్ వాడుతున్నారో మనకు తెలియదు, అవి ఎంత నీట్గా ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి ఏంటి అంటే బయట ఫుడ్ తింటున్నప్పుడు ముఖ్యంగా వాటర్కి సంబంధించిన విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో వాటర్ సరిగ్గా లేకపోవడం, లేదంటే కాలుష్యభరితమైన వాటర్ తాగడం వల్ల ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు మనకి ఈ సంవత్సరం అంతా కూడా 2025 మార్చి 31 వరకు కూడా కుంభరాశిలో అంటే జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అవుతుంది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియోస్ అనేవి చేశాను, అవి చూడండి. ఏలినాటి శని సెకండ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఏంటి అంటే ముఖ్యంగా ఆ ప్రభావం అనేది మన మీద, మన మెంటాలిటీ మీద, మన ఆలోచనల మీద ఎక్కువగా ఉంటుంది. ఏలినాటి శని సెకండ్ ఫేజ్ జరుగుతున్నప్పుడు చాలామందికి ఏంటంటే ఏదో ఒక తెలియని డిప్రెషను, ఏదో తెలియని భయం, అన్నీ బాగానే ఉన్నా ఏదో తెలియని భయం ఉంటుంది. అరే ఏంటి మన లైఫ్ ఇలా ఉండిపోయింది, లైఫ్లో ఎదుగు బొదుగు లేదు, అసలు అన్నింటికన్నా మన కుంభరాశి వరస్ట్ ఏమో చాలామంది కామెంట్స్ పెడుతుంటారు. ప్రతి రాశి వాళ్ళు అలాగే పెడుతుంటారు. మకర రాశి వాళ్ళేమో అన్ని రాశుల్లోనూ మకర రాశి వరస్ట్ అని, కుంభరాశి వాళ్ళేమో కాదు కాదు మా రాశి వరస్ట్ అని, మీన రాశి వాళ్ళేమో అసలు మీరు ఎవరో కాదు మా రాశి వరస్ట్ అని, ఇలా ఎవరి కాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. బట్ అన్ని రాశులు మంచియే. సో కాకపోతే కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుండడం, జన్మరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఇలాంటి థాట్స్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎప్పుడైతే రాహువు 8 జూలైన ఉత్తరభద్రలోకి ఎంటర్ అవుతారో, ఉత్తరభద్ర అనేది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం కదా. సో అక్కడ రాహువు శని భగవానుడికి సంబంధించిన ఎనర్జీస్ని యాక్టివేట్ చేస్తారు, పెంచుతారన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి ఉంటుంది.
అంటే ఏంటి అంటే ధ్యానం నేర్చుకుందాము, ధ్యానం చేద్దాము అన్న ఆలోచనలు వస్తాయి. అలానే ఏదైనా సత్పురుషుల నుండి, సద్గురువుల నుండి, సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారు ఇంకొకరు ఇంకొకరు వారి నుండి మంత్రాలు తీసుకొని మంత్రం జపం చేయడం కానివ్వండి, లేదు అంటే తాంత్రిక సాధనలకు సంబంధించి కానివ్వండి, లేదు అంటే ఏదైనా పూజలు చేయడమనో, ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మంచి పురోగతి అనేది ఉంటుంది. అటువైపు ఆలోచనలు అనేవి వేస్తారు. వాటి వల్ల చాలా మంచి సత్ఫలితాలు పొందుతారు. అలానే జన్మరాశిలో సంచారం చేసే శని భగవానుడు వల్ల మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. మన పాజిటివ్స్ ఏంటి, మన నెగిటివ్స్ ఏంటి, ఇటువంటి విషయాలను తెలుసుకోగలుగుతాం. తెలుసుకోవడంతో పాటు వాటిని మార్చుకునే ప్రయత్నం కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఓకే, ఇప్పటి వరకు మనం బద్దకిస్తున్నాం కాబట్టి ఆ బద్ధకం తొలగించుకోవాలి, కాబట్టి ఏదో ఒక పని చేద్దామనో ఇంకేదైనా ఏదైనా అలా మన నెగిటివ్స్ని మనం తెలుసుకొని వాటిని మార్చుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో మన కుంభరాశి వారికి కలుగుతాయి. తర్వాత 29 జూన్ 2024 నుండి శని భగవానుడు రెట్రోగ్రేడ్ అంటే వక్రంలోకి వెళ్ళబోతున్నారు. సహజంగా శని భగవానుడు వక్రంలో సంచారం చేసే కాలంలో ఏంటి అంటే ఫలితాలు అనేవి తొందరగా ఇస్తారు. అంటే ఆయన ఉన్న స్థానం కావచ్చు, లేదంటే ఆయన వీక్షిస్తున్న స్థానాల యొక్క ఫలితాలు అనేవి తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే కుంభరాశిలో ఉన్న శని భగవానుడు ఆయన సప్తమ స్థానంతో సింహరాశిని వీక్షిస్తుంటారు. అది కుంభరాశి వారికి 7వ స్థానమే అవుతుంది. 7 అంటే కళత్ర స్థానం, అంటే వివాహము, జీవిత భాగస్వామి, అలానే బిజినెస్ పార్ట్నర్, వీటన్నింటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానంలో శని భగవానుడు వీక్షిస్తూ వక్రంలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఎటువంటి వారిని వివాహం చేసుకోవాలనే ఆలోచన కూడా ఆల్రెడీ శని భగవానుడు ఇచ్చే ఉంటారు. కాబట్టి వివాహపరమైన విషయాల్లో కూడా 29 జూన్ తర్వాత నుంచి గోచార పరంగా అనుకూలంగా ఉంటుంది. తర్వాత గురువుగారి సంచారం మే 1, 2024 నుండి వృషభ రాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారానికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మీరు గనక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. అందులో చాలా డీటెయిల్గా గురువుగారి సంచారం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో ఆ ఫలితాలన్నీ చెప్తే టైం పెరిగిపోతుంది, అందుకని నేను కేవలం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. 4వ స్థానంలో గురువుగారి సంచారం పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. ఇక్కడ ఆయన మూర్తిత్వం బాగోపోయినప్పటికీ కూడా సంచారం పర్వాలేదు కాబట్టి ఒక 60 నుంచి 70% మేర మంచి ఫలితాలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రాబోయే కాలంలో అంటే 2025లో గురువు గారు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఐదవ స్థానం అవుతుంది.
తర్వాత కర్కాటక రాశి 6వ స్థానం అవుతుంది, సింహరాశి 7వ స్థానం అవుతుంది. వీటన్నిటిలోనూ కూడా గురువు గారి సంచారం అనేది చాలా వరకు శుభ ఫలితాలనే ఇస్తుంది. కాబట్టి గురువు గారి సంచారం కూడా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత కేతు భగవానుడు ప్రస్తుతానికి 8వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తున్నారు. ఈయన 3 మార్చ్ 2024 నుండి కూడా హస్త నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. నవంబర్ 10 వరకు కూడా ఇదే నక్షత్రంలోనూ, తర్వాత ఉత్తర పాల్గొని నక్షత్రాల్లో సంచారం చేస్తారు. కేతు భగవానుడు హస్త నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కాలాన్ని మాత్రం మీరు ఆధ్యాత్మికపరమైన విషయాలకు వినియోగించుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీకు వీలుంటే, మీకు ఆసక్తి ఉంటే గనక ఏదైనా మంచి సద్గురువుల నుండి మంత్రం ఉపదేశం తీసుకొని మంత్రాల జపాలు కావచ్చు, లేదు అంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఇటువంటివి అలవాటు చేసుకోండి. అలానే మీకు వీలుంటే, అసలు వీలుంటే కాదు, ఖచ్చితంగా మెడిటేషన్ అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే దానివల్ల కలిగే ఫలితాలు అనేవి చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. సో వాటి గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి, ఏవైనా సరే రహస్య విద్యలు, సీక్రెట్స్ సంబంధించి, గుప్త విద్యలు సంబంధించి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అంతా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కేతువు ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే రాహు వల్ల ధనలాభం ఉండబోతుంది. అలానే శని భగవానుడు, కేతు వల్ల ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అలానే గురువు గారి వల్ల వాహన లాభం కానీ, గృహ లాభం కానీ ఇలాంటివి కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్లు కొన్ని మద్యానికి సంబంధించి కావచ్చు, తినే ఫుడ్ హ్యాబిట్స్ సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.